మీ పేరు? ఏం చేస్తూ ఉంటారు?
ఉమామహేశ్వరి అండి. ఏమీ చేయనండి, ఇంట్లోనే గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులతో తినడమే.
ఆ! గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులతోనేనా? ఎంత ఇస్తుందమ్మా?
4000 ఇస్తున్నారు, నాకు అలా నెలకు సరిపోతుంది మందులకి తినడానికి.
సరిపోతుంది. హ్మ్. హ్మ్. ఎలా ఉంది 10 నెలల ప్రభుత్వం పరిపాలన?
చాలా బాగుంది.
బావుందా? గత ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి తేడాలు ఏంటంటారు?
తేడా అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చాక అన్నీ బాగుంటాయండి.
ఆ!
అతను మాకు ఫస్ట్ నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చాక అన్నీ బాగానే ఉంటాయి.
హ్మ్. హ్మ్. పెన్షన్‌లు అవి టయానికి వస్తున్నాయా?
తెల్లవారు తలుపులు కొట్టి మరీ ఇస్తున్నారు.
ఆ! బావుందంటారు.
దానికి ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
సచివాలయం మన ఏ అది పేరండి ఏమంటారు, సచివాలయంలోనూ శ్రీనివాసరావు గారు ఏంటి, ఆ ఉన్నవాళ్ళు ఏంటి, ఆ పిల్లలు ఏంటి, అందరూ కూడా టైంకి తెచ్చి ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
పవన్ కుమారు
ఆ! ఎలా ఉన్నాయి రోడ్ల పరిస్థితి? అప్పట్లో గుంతల్లో ఉండేవి రోడ్లు. ఇప్పుడు చూస్తే మంచిగా సిమెంట్ రోడ్లు.
ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు బాబీ గారి రోడ్డు అంతా వేయించారండి.
ఆ!
అలాంటి బుజ్జి గారు, బడేటి బుజ్జి గారు, బాబీ గారు లాంటి మనుషులు ఇప్పటికొచ్చి నేను చూడలేదండి. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఉండేవారు కదా, అప్పుడు వేసిన రోడ్లు అండి ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
రోడ్లు అవి బాగున్నాయి.
ఇంకా ఎలాంటి మార్పులొచ్చాయంటే డ్రైన్‌ల సంగతేంటి? డ్రైన్‌లు ఎలా ఉంటున్నాయి అసలు?
డ్రైనేజు మన సురేష్ గారు ఉన్నారు కదండి, సురేష్ గారు ఎప్పుడు కూడా నీట్గా రోడ్లు తుడిపిస్తున్నారు, కాలువలు తీపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే కాలువ ఒకటే కట్టాలండి మాకు.
హ్మ్.
అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బావున్నాయి.
అయినా వస్తున్నారు, వచ్చి చూసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇబ్బందులు కలగట్లేదా? అంటే టాక్స్‌ల పేర్లతో ఎలాంటి ఇబ్బందులు ఉండట్లేదా? టాక్స్‌లు లాంటివి అంటే కరెంట్ మీద ఏస్తున్నారంట టాక్స్‌లు ఎక్కువ. ఎలా ఉంది? ఎలా అనిపిస్తుంది మీకు?
కరెంట్ అంటే మరి కాల్చిన కొలది
అవుతది.
కరెంట్ ఏం చెప్పగలమండి, కాల్చిన పెట్టి వేస్తున్నారు అది.
ఆ! మరి గత ప్రభుత్వంలో కరెంట్ ఛార్జీలు ఎలా ఉండేవమ్మా?
కాకపోతే అప్పుడు ఇంటి పనులేంటి, ఇల్లు రిజిస్ట్రేషన్లు ఏంటి, అన్నీ కూడా అప్పుడు చాలా ప్రాబ్లం పడ్డామండి.
ఆ! హ్మ్.
ఇప్పుడు పర్వాలేదు, కొంచెం తగ్గిస్తున్నారు.
పర్లేదు. హ్మ్. జనసేన pawankalyan గురించి ఎలా ఉంది? ఆయన పరిపాలన ఎలా ఉందంటారు? బానే ఉందా?
pawankalyan గారు మన చంద్రబాబు నాయుడుతో ఉంటున్నారు కాబట్టి పర్వాలేదండి,
అవును. అవును. బావుంది. అంతా బానే అభివృద్ధి వచ్చిందంటారు.
బాగానే ఉంది.
హ్మ్. నమస్తే అండి. మీ పేరు?
షేక్ బాజీ అండి.
ఏం చేస్తుంటారు?
పళ్ళ వ్యాపారం చేస్తానండి.
10 నెలల పరిపాలన కూటమి యొక్క ప్రభుత్వం ఎలా ఉందంటారు?
బాగానే ఉందండి, పర్వాలేదు.
బానే ఉందా?
బాగానే ఉందండి.
ఆ! పెన్షన్‌లు అవి గాని లేదా అన్నీ బానే టయానికి వస్తున్నాయా?
అన్నీ నెలకు వచ్చిన పింఛను కూడా ఒక 7ంటికి పొద్దునుంచి స్టార్టింగ్ అయిపోతుందండి.
ఆ!
ప్రతి వాళ్ళకి పింఛను జరుగుతుందండి, జరుగుతుంది.
జరుగుతుంది. ఆ!
అంటే కాక ఎక్కడో ఒకటి నలుగురు ఐదుగురు దాకా ఎక్కువ దొరుకుతలేదు వాళ్ళకి.
అంతే.
అంటే కనీసం ఎవరిదో మనం ఊహించి మా మాట ఏంటంటే నాకు 64 సంవత్సరాలండి.
హ్మ్.
కానీ పింఛను రాసాగానే పింఛను రాలేదు. ఆ ప్రభుత్వంలో కూడా రాయలేదండి.
హ్మ్.
కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా పింఛను నాకు రాయలేదు, నాకు రాలేదు.
ఆ!
64 సంవత్సరాలు ఇప్పటికి. ఈ మధ్యలో తెలుగుదేశం పార్టీ వచ్చాక పింఛను రాశారండి.
హుహు.
నాకు వస్తుంది అనుకుంటున్నాం, లేదు కదా ఎమ్మెల్యే గారితో కలుస్తాం, కలిసి మనం ఏంటో ఇబ్బంది ఆయన గారికి తెలియజేస్తారు.
హ్మ్. హ్మ్. రోడ్లెలా ఉన్నాయండి?
ఇప్పుడు బాగానే ఉన్నాయండి, బాగానే
రోడ్లు బానే ఉన్నాయి. అప్పటికి ఇప్పటికి తేడాలున్నాయండి?
లేదు, శుభ్రంగా ఉన్నాయి. ఇప్పుడు మట్టుకు చాలా బాగున్నాయి.
బావున్నాయి.
ప్రభుత్వం కూడా బాగానే ఉంది, అందరూ సాగిస్తున్నారు.
హ్మ్.
అందరూ మనం మాది వీడి కాలనీ, మనకి తెంగళారి సురేష్ ఉన్నారు, చాలా కష్టపడతాడు వార్డు అందరికీ.
హ్మ్. హ్మ్.
అసలు ఎంత కష్టపడతారంటే ఇప్పుడు దాకా నేను ఒక 25 సంవత్సరాలు రాజకీయం చూసిన కాడి నుంచి ఇప్పటి వరకు ఎవరు కష్టపడలేదండి, అంత కష్టపడతాడండి.
హ్మ్. హ్మ్.
అవసరం వస్తే ఆ కాలాలు కూడా మన ఎంపీటీసీ తీస్తాడండి.
హ్మ్.
ఇంతవరకు అలాంటి తీసిన మనిషిని ఇంతవరకు చూడలేదండి.
చూడలేదు.
చాలా మంచిది, బాగుందండి.
బావుందంటారయితే. హ్మ్. Thanks అండి.